ఈ రోజున ఒక కిలాడి ఏడుపు, బొట్టు లేని ముండ ఏడుపు, ఇంత ఘోరంగాన మరి ఛీ, ఆమె పేరు కూడా ఇదేనండి. వారి వల్లే ఇలా మీకు జరగబోతుంది. ఆ యొక్క స్త్రీ జన్మంతా సరిపడా శత్రుత్వాన్ని కలగచేసింది. ఇది ఇప్పటి నుంచి మొదలైంది కాదు, ఎప్పటి నుంచో మొదలైంది. ఒక కిలాడి ఏడుపు, పైగా ఒక బొట్టు లేని ముండ, ఒక స్త్రీ ఏడుపు ఇంత ఘోరంగా ఏడుస్తుందంటే మరి ఛీ అని చెప్పి అనుకోవచ్చు. ఆమె పేరు కూడా ఇదే. వెంటనే తెలుసుకోండి. ఏ ఆడ వ్యక్తికైనా కానీ ఒక స్త్రీకి గౌరవం ఇస్తారు. ఇంత నీచంగా ఎందుకు మాట్లాడుతున్నాము అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. ఎప్పుడైనా ఒక స్త్రీకి గౌరవం ఇవ్వాలి. ఎప్పుడు తను బొట్టు లేని స్త్రీగా మారుతుంది అని అంటే తన యొక్క భర్త చనిపోయినప్పుడు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. అటువంటి స్త్రీని కూడా ముండా అనే మాట వాడకూడదు. ఎందుకు అని అంటే ఏ స్త్రీ అయినా ఒక స్త్రీకి ఇచ్చే గౌరవం తప్పకుండా మనం ఇవ్వాలి.
శ్రీ రేణుక ఎల్లమ్మ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారం సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వాళ్ళకి తెలియకుండా పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
ఏ స్త్రీ అయినా కూడా ఆది పరాశక్తితోటి సమానస్తురాలి. ఏ స్త్రీకైనా కూడా ప్రతి ఒక్కరూ తల వంచి నమస్కరించుకోవాల్సిందే. కానీ ఇక్కడ మనము ఈ వీడియోలో ఒక కిలాడి స్త్రీ, కిలాడి ముండా అనే స్త్రీ గురించి ఈ మాటలు ఎందుకు వాడాల్సి వచ్చింది అని అంటే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకే అంతా పూర్తిగా అర్థమవుతుంది ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది. ఒకవేళ ముందుగా ఈ మాటలు అన్నందుకు వీడియో చూసే వారికి తప్పుగా అనిపిస్తే దయచేసి మమ్మల్ని క్షమించండి. మరొక్కసారి చెప్తున్నాము, వీడియో చివరి వరకు చూస్తేనే మీకు బోధపడుతుంది. మేము కూడా ఒక స్త్రీగానే ఇదంతా చెప్తున్నామని ఆలకించండి. వ్యక్తిగతంగా వీరు ఎలా ఉంటారు అంటే చాలా మంచి మనస్కులండి ఈ రాశివారు. ఎదుటివారు కాస్త మంచితనం చూపించినా కానీ, ఎదుటివారు కాస్తంత ప్రేమను పంచినా కానీ వీరు చాలా వరకు వారి ప్రేమకు దాసోహం అయిపోతూ ఉంటారు. కానీ పైకి ప్రేమ చూపించడం అనేది వీరికి రానే రాదు. వీరి యొక్క మనసు చాలా సున్నితం అయినప్పటికీ కూడాను ఎదుటి వారితో కొంచెం అంటే కొంచెం ర్యాష్గా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎలా మాట్లాడుతారు అంటే కనుక, ఆ ఏంటి, ఆ చెప్పు, ఆ పని అయ్యిందా, ఆ అవుతుందా, ఇలా అంటే అన్నం తిన్నారా, తినలేదా, ఇంకా అలాగే ఉంటారా, ఇట్లా ఉంటుందన్నమాట. అంటే ప్రేమ ఉంటుంది కానీ కొంచెం కఠినత్వం ఉంటుంది.
అమ్మ అన్నం తిన్నావా ఈ మాట వేరుగా ఉంటుంది. ఏయ్ అన్నం తినలేదు ఇంకా అని అనే మాట వేరుగా ఉంటుంది. అవును కదా, వీళ్ళు రెండో జాతికి చెందినవారు. అలా అని చెప్పి కఠినాత్ముల అంటే అదేం కాదు. చిన్నప్పటి నుంచి వీరు పెరిగిన వాతావరణం, వీరి చుట్టూ ఉండే పరిసరాలు, వీరు పనిచేసే దగ్గర ఉండే ఆ యొక్క పరిసరాలు, ఆ చుట్టూ ఉండే జనము, వీరందరి వల్ల కూడాను వీరి యొక్క మానసిక స్థితి అనేది ఈ విధంగా తయారయ్యింది. ప్రేమకు కొంచెం తక్కువగా నోచుకొని పుట్టారు అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారిని. ఎందుకు అని అంటే గనక చిన్నతనం నుంచి కూడా వీరికి కుటుంబ బాధ్యతలు, బరువులు అనేవి వీరి మీద పడేసరికి కుటుంబాన్ని ఎలా పోషించాలి, అయ్యో నా కుటుంబ పరిస్థితి ఇంత ఘోరంగా అయిపోయింది, నా వంతు సహాయం నేను చేద్దాము, ఎంతో ఒక వేడి నీళ్లకు చన్నీళ్లు తోడులాగా నేను కూడా ఒక రూపాయి సంపాదించి నా కుటుంబానికి ఇచ్చి సహాయపడదాము అనే ఉద్దేశ్యంతో వీరు చిన్నతనంలోనే ఆ చదువు ఏదైతే ఉంటుందో, కొంతమంది చదువుకుంటున్న పార్ట్ టైం జాబ్ లాగా చేసుకునైనా కుటుంబానికి ఎంతో కొంత విలువని ఇచ్చి, ఎంతో గౌరవాన్ని ఇచ్చి కుటుంబం కోసం ఒక రూపాయిని చిన్న వయసు నుండి కష్టపడి అందజేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇంత నా బిడ్డ కష్టపడుతున్నారు కదా, నా బిడ్డ ఇంత కుటుంబం గురించి ఆలోచిస్తున్నారు కదా అని చెప్పి ఈ యొక్క రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా అంత ఎఫర్ట్ అనేది పిల్లల మీద పెట్టరు. ప్రేమ లేదా అంటే ప్రేమ లేదు అని మేము చెప్పము, కానీ వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఏంటో మనం చూసుకుందాము, మన స్వార్థం మనం చూసుకుందాము, మనకి డబ్బులు నెల వచ్చేసరికి చేతిలో పెడుతున్నారా లేదా చేతిలో పెడుతుందా, ఇంతవరకే చూసుకుందాము అన్నట్లుగా వారి యొక్క వ్యక్తిగతం గురించి ఆలోచించుకుంటారు. ఇటు వీరి యొక్క బిడ్డల గురించి కాస్త నిర్లక్ష్య ధోరణి. ఎంత ప్రేమ ఉన్న తల్లిదండ్రులు అన్నా తర్వాత ప్రేమ లేకుండా ఉండదు. ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమకు కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. అంటే ఒక గీత అనేది వారే గీసుకున్నారు. ఆ గీత దాటి వాళ్ళు అడుగు బయటికి పెట్టి వాళ్ళ దగ్గరికి తీసుకోకపోవడం వల్ల కాస్తంత వీరికి మూర్ఖత్వం అనేది పెరిగిపోయింది. ఇక్కడ ఎంత మూర్ఖత్వం పెరిగినా కూడా, ఎంత చదువు అనేది నిర్లక్ష్యం చేసినా కూడా సమాజానికి మనము ఒక విలువను ఇవ్వాలి అనే విషయం వీరికి తెలుసు. ఇక్కడ మనకి సమాజం, మన యొక్క జీవితం అనేది ఎంతోమంది వ్యక్తుల ద్వారా ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. మనుషులతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, డబ్బు కోసం ఏ పని చేయాలి, ఏ దారిలో వెళ్తే మనకి గౌరవం పెరుగుతుంది, ఇవన్నీ కూడా వీరి చుట్టూ పరిసరాల నుంచి నేర్చుకున్నవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రాశి వారు ఇన్ని కష్టాలు పడి ఇంతగా ఆ యొక్క పరిస్థితులన్నీ ఎదుర్కొని తట్టుకుని చిన్న వయసు నుండే కుటుంబ బరువు అనేది భుజాల మీద వేసుకుని వీళ్లకంటూ ఏ కష్టాలు వచ్చినా అన్నింటినీ తట్టుకుని జీవితంలో వయస్సులో అనుభవించాల్సిన సుఖాలను వీరు అనుభవించలేకపోయారు. కాబట్టి వీరు ఈ యొక్క ఆ మానసిక స్థితి అనేది కొంచెం కఠినత్వంగా మారిందే తప్ప వీరు యాక్చువల్గా అయితే చాలా అంటే చాలా మంచి మనసు ఉన్నవారు. కుటుంబం కోసం త్యాగం చేస్తారు. రేయింబవళ్ళు కుటుంబం కోసం కష్టపడి పని చేస్తారు. కష్టపడి కుటుంబం కోసం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. వారికంటూ సమాజంలో ఒక గుర్తింపు తేవాలి, నలుగురిలో వారికంటూ ఒక విలువ తీసుకొచ్చి పెట్టాలి, వారికంటూ ఒక స్థానాన్ని మనమే ఏర్పరచాలి అనే ఉద్దేశ్యంతో అంటే వారు కష్టపడి ఒక కొవ్వొత్తిలాగా వెలుగునిస్తూ వీరు కరిగిపోతారు అని కూడా చెప్పొచ్చు. అంత త్యాగం అనేది ఈ రాశి జాతకుల్లో ఉంటుంది. కానీ ఇంత చేస్తున్నాను అని చెప్పి బయటకు మాత్రం చూపించారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క రాశివారు. కానీ ఎవరి కష్టాలు వారు పడుతున్నా కూడా, ఎవరి బాధలు వారు పడుతున్నా కూడా, ఎవరి నొప్పిని వారు అనుభవిస్తున్నా కూడా, ఇక్కడ బయట పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మనం రూపాయి పెట్టి ఒకళ్ళ చేత పని చేయించుకుంటున్న ఏడుపే. మన రూపాయి పెట్టి మనం ఏదైనా ఒక ఆటో కానీ ఒక కారు కానీ మన ఇంటికి పిలిపించుకొని అది ఎక్కి వెళ్ళినా కూడా ఏడుపే. మనం రూపాయి పెట్టుకుని ఏదైనా ఒక మంచి చీర కట్టుకున్నా బయటికి ఇలా కనిపించినా కూడా ఏడుపే. ఒక బంగారం చేయించుకున్న ఏడుపే, కాస్త ఇల్లు వైనంగా మార్చుకున్న ఏడుపే, ఏదైనా పొలం కొన్న ఏడుపే, స్థలం కొన్న ఏడుపే, ఇల్లు కొన్న ఏడుపే. ఈ ఏడుపులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన మీద పడి ఏడవాల్సిన అవసరం ఒకరికి ఎందుకుంటుంది? ఇంత ఏడ్చి వారు సాధించేది ఏమిటి అంటే కనుక ఇక్కడ ఏడ్చేవారు ఎవరు అనే మాటకు వస్తే మొదటిగా ఏడ్చేవారు బయటవారు కాదు, మీకు మీ ఇంట్లో ఉన్నవారు ఇక్కడ ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. మీరు నూరు శాతం నమ్మినా నమ్మకపోయినా కానీ మీ యొక్క కుటుంబంలో మీరంటూ కూడా కొంతమందిని నమ్ముతారు. మీకంటూ ఎవరైతే ఆ యొక్క స్త్రీ ఇంపార్టెన్స్ ఇస్తారో, ఎవరైతే ఎక్కువగా మీరు నమ్ముతున్నారో, ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి ప్రేమ చూపిస్తారో, ఇక్కడ రక్త సంబంధం గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రక్త సంబంధం ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీకి ఇప్పుడు ప్రస్తుతానికి భర్త కూడా లేరు. ఈ యొక్క రక్త సంబంధంతో పాటుగా ఈ యొక్క రక్త సంబంధానికి ఇష్టమైన బయట స్త్రీ ఒకరు కూడా ఉన్నారు. వారు కూడా మీ ఇంట్లో వారే, మీ ఇంటి పేరు ఉన్నవారే. ఇక్కడ అర్థమైంది కదా, రక్త సంబంధం, రక్త సంబంధానికి తోడుగా బయట వ్యక్తి, ఆ బయట నుండి వచ్చిన వ్యక్తి మీ ఇంటికి వచ్చిన వ్యక్తి, మీ ఇంటికి వచ్చిన వ్యక్తి కాబట్టి మీ ఇంటి పేరు, మీ ఇంటి తాలూకా, మీ ఇంటి సిద్ధాంతం, మీ ఇంట్లో ఉండే వ్యక్తి. ఇక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కానీ ఈ యొక్క స్త్రీల ఏడుపు వల్ల ఏం జరుగుతుంది, మాకేం నష్టం వచ్చింది, వారు ఏడుస్తున్నారు అని ఇంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతారు అంటే చెప్తాము వినండి. ఎందుకు అని అంటే కనుక ఎప్పుడైనా కానీ మీరు మంచితనానికి పోతారు. నా వాళ్లే కదా అని చెప్పి ఒక రూపాయి ఖర్చు పెడతారు. నా వ్యక్తులు కదా అని చెప్పి వారి పనులు వారి అవసరాలు అన్నీ కూడా తీరుస్తారు. వారి యొక్క పనులు అవసరాలు అన్నీ కూడా గడిపించుకున్న తరువాత మిమ్మల్ని పూర్తిగా అందరూ కలిసి పరాయి వాళ్లుగా చేసేస్తారు. వాళ్ళ అవసరాలు తీర్చుకున్న తరువాత నువ్వు ఎవరో నేను ఎవరో అన్నట్లు ప్రవర్తిస్తారు. ఇక్కడ వారికి కావాల్సింది డబ్బే. ఈ డబ్బు కోసం వారు ఎంతకైనా కూడా దిగజారిపోతారు, తెగించేస్తారు.
ఈ డబ్బు కోసం అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు పట్టుకునే రకాలు వీరు. వీరు పనులు గడిపించుకోవడం కోసం కాళ్ళు పట్టుకుంటారు. పని అయిపోయాక మొహం వైపు కూడా తొంగి చూడరు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు మీ కుటుంబంతో కలిసి మీరు సరదాగా ఉంటున్నా కానీ, మీ కుటుంబాన్ని మీరు ప్రేమగా చూసుకుంటున్నా కానీ, మీ కుటుంబం మీద ఎక్కువ ఎఫెక్షన్ అనేది పెట్టుకుంటున్నా కానీ, మీ బిడ్డల కోసం మీరు ఏదైనా చేస్తున్నా కానీ, ఇంత చేస్తున్నారు, వీరికి పెళ్లి కాకముందు ధనం అంతా మా చేతిలో పెట్టేవారు, ఇప్పుడు వీరులు అవసరాల కోసం ధనం ఉపయోగించుకుంటున్నారు, మాకేమీ ఇవ్వడం లేదు అనే ఉద్దేశ్యంతో ఒక ఏడుపు. అంతేకాకుండా ఇది ఎవరైతే బయట నుండి వచ్చిన స్త్రీ ఉందో ఈ స్త్రీ మీ ఇంటి అంటే మీ ఇంటి స్త్రీ మీద ఎక్కువగా చూపు పెట్టుకోవడం, తన ప్రతి అడుగుని కూడా గమనించుకోవడం, తను ఎక్కడికి వెళ్తుంది, ఏ చీర కట్టుకుంది, ఏం చేస్తుంది, ఇలా ప్రతిదీ కూడా ఏ టు జెడ్ పట్టించుకోవడం, ప్రతి దానికి కూడా ఏదో ఒక వంకతోటి ఏడుస్తూ ఉండడం. ఎవరు కూడా డైరెక్ట్గా నేను ఏడుస్తున్నాను మీ మీద పడి అని చెప్పరు. వారి యొక్క మాటలను బట్టి, వారు మనతో మాట్లాడే తీరును బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి మనం వారితో ఎలా ఉండాలి లేదా వారు మనతో ఏ విధంగా ఉన్నారు, అవసరమైనప్పుడు మనకి సమాధానాన్ని చెప్పేదాన్ని బట్టి, మన అవసరాలు ఎంతవరకు తీరుస్తున్నారు అనే దాన్ని బట్టి మన మీద బయట పది మందికి వెళ్ళి మనల్ని ఎలా చిత్రీకరిస్తున్నారు అని చెప్పి, ఎలా చిత్రీకరిస్తుంది కూడా ఏ పది మందికైతే వాళ్ళు చెప్పారో ఆ పది మందిలో ఒకరు ఇద్దరు వచ్చి ఈ రోజు మీతో చెప్తారనమాట. ఇట్లా దీన్ని బట్టి వారి యొక్క నిజ స్వరూపాలు అనేవి పూర్తిగా ఈ రోజు బయటపడిపోతాయి. అలా పూర్తిగా బయటపడ్డాక కూడాను ఇక్కడ జరుగుతున్న తప్పు ఏమిటి అంటే ఇంకా నమ్మడం, ఇంకా నమ్మడం, ఇంకా వారి యొక్క అవసరాలు తీర్చడం, ఇంకా మేమున్నాము అని ఒక సపోర్ట్ ఇవ్వడం. ఇక్కడ మీకు అనుమానం వస్తుంది, ఇంతగా చెప్తున్నారు, కుటుంబ వ్యక్తులు అంటున్నారు, రక్త సంబంధం అంటున్నారు, మరి మా ఇంటికి వచ్చిన ఆడపిల్ల అని చెప్పి అంటున్నారు, భర్త లేరు అని చెప్పి అంటున్నారు. మరి ఇంత లేకపోతే మరి వాళ్లకు మేము సపోర్ట్ ఇవ్వద్దా? మరి మా ఇంటికి వచ్చిన వాళ్ళని మేము గౌరవంగా చూసుకోవద్దా? వాళ్ళకంటూ మేమున్నామని ఒక ధైర్యాన్ని కూడా ఇవ్వకపోతే ఎలా అని చెప్పి అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి, మేము ఉన్నాము అనే భరోసా ఇవ్వాలి. ఎలా, ఎప్పుడు, ఎందుకు అనే విషయం మీరు ప్రశ్నించుకుంటే మీ బిడ్డల మీద కూడా అంతే ప్రేమ చూపించాలి కదా, మీ మీద కూడా అంత గౌరవాన్ని వారు ఇవ్వాలి కదా. మీకు కూడా అవసరమైనప్పుడు అంతే విధంగా మీరు చేసిన పనిని మనసులో పెట్టుకుని విశ్వాసాన్ని చూపించాలి కదా. మరి ఇవి ఏవీ లేనప్పుడు ఇంత చేసిన ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఎప్పుడైనా కానీ అటు నుండి ఉండాలి, ఇటు ఉండాలి, ఇటు ఉంటే అటు ఉండాలి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. వీరు అవసరం లేనప్పుడేమో నువ్వు ఎవరో నేను ఎవరో అని చెప్పి మన ఎదుగుదల చూసి ఏడవటమే, అవసరం ఉన్నప్పుడు అసలు నువ్వే ముఖ్యమని చెప్పి మీ దగ్గరకొచ్చి కాళ్ళు పట్టుకోవడం వస్తారు. మళ్ళీ అవసరం తీరాక యథా మామూలే అయిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటే ఎంతవరకు చెప్పండి? అలాగే మీ ఇంట్లో ఈ మధ్య గత కొంతకాలం నుంచి, కొద్ది సంవత్సరాల నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇబ్బందులు, మీ ఇద్దరి మధ్య వేరే వారు ఎంటర్ అయిపోతూ ఉండటము, అలాగే వారి వల్ల గొడవలు, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడం గమనించారా? ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి అనేది లేకుండా ఉండడం, తరచుగా ఇబ్బందులు, గొడవలు అనేవి వస్తూ ఉండడం, వీటన్నింటికీ కూడా కారణం ఆ యొక్క స్త్రీల ఏడుపేనండి. మరి ఏడిస్తే ఇంత జరుగుతుందా అంటే ఖచ్చితంగా అండి. దైవశక్తి ఎంత ఉంటుందో నెగటివ్ శక్తి కూడా, నరదృష్టి కూడా అంతే ఉంటుంది. నరుల చూపుకి నల్లరాయి సైతం పగిలిపోతుందని చెప్పి మన పెద్దలు చెప్తారు. అలాగే ఇక్కడ జరుగుతుంది కూడా అది నరదృష్టి. మరి ఈ నరదృష్టి నుండి ఎలా తప్పించుకోవాలి అని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే, నిజంగా మేము ఎంతో మందిని చూసి వారి యొక్క జీవితంలో ఇవి చేయడం వల్ల వారికి ఉన్న ప్రతి నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకున్నారు. అది కను దృష్టి అయినా కానివ్వండి, లేకపోతే కనుక ఇంట్లో వారు పదే పదే వారి యొక్క స్వార్థపు బుద్ధితోటి వీరిని వాడుకోవడం వల్ల వచ్చిన ఆ యొక్క ఘోష ఏదైతే ఉంటుందో, వీరు బాగుపడిపోతున్నారేమో అని చెప్పి ఒక తపన ఏదైతే ఉంటుందో ఆ తపన వల్ల వచ్చే నెగటివ్ శక్తి అయినా కానివ్వండి, లేకపోతే చేసే పనుల్లో ఆటంకం ఏర్పడడం కానివ్వండి, ఇలా ఏ విధంగా అయినా కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, నెగటివ్ ఎనర్జీని పూర్తిగా ఈ విధంగా దూరం చేసుకుని వారి జీవితంలోకి అదృష్టాన్ని ఆహ్వానించుకునేవారు చాలామంది ఉన్నారు. ఏం చేయాలి అసలు ఈ రాశి వారి విషయానికి వస్తే గనుక ఈ రాశి వారు గుర్తుంచుకోండి, ఇప్పటి నుంచి మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. ఆంగ్ల సంవత్సరాది అయినప్పటికీ కూడా మన యొక్క క్యాలెండర్ మారుతుంది. ఈ రోజు నుంచి మీకు ఈ యొక్క డేట్ నుంచి కూడా ఇలా చేయండి. ఏదైనా కానీ చేయాలి, మారాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా సంకల్పం పెట్టుకోవాలి. ముఖ్యంగా ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది ఏమిటంటే, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మీ మనసుకి తెలుస్తుంది వీరు నా మంచి కోరేవారు, మీరు చెప్తే నా అనుకునే చెప్తారు, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి మాటలు మాత్రమే వినండి. గతంలో వారి వల్ల మీకు ఎటువంటి ఉపయోగం కానీ లాభం కానీ లేకపోతే గనక వారి మాటలు నమ్మొద్దు. అటువంటి వారి మాటలు తీసి పక్కన పెట్టేయండి. వారి మాటలు ఎప్పుడు వినొద్దు. మీ జేబులో రూపాయి తీసి వాడేటప్పుడు ఎవరి కోసం వాడుతున్నాను, దేనికోసం వాడుతున్నాను అని చెప్పి ఆలోచించుకోండి. ఎంత ప్రాణ స్నేహితులైనా కానీ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. వారితో అతిగా ఏమీ కూడా కుటుంబ విషయాలు పంచుకోవద్దు. ముఖ్యంగా ఎవరి కోసం ఒక్క రూపాయి ఖర్చు చేయొద్దు. మీరు పడే కష్టం ఏదైతే ఉందో మీలో బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు, మీకు తోడుగా ఎవరైనా కానీ అంటే మీ తోటి ఉద్యోగస్తులు కూడా ఉంటారు. ఇలా ఏదైనా కానీ వారితో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి లిమిట్స్ మెయింటైన్ చేయండి. ఒక రూపాయి కూడా జారనివ్వద్దు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ రాశి వారు ఈ రోజు నుంచి ప్రతి సోమవారం కాకపోయినా నెలలో ఏదైనా సోమవారం శివాలయానికి వెళ్ళండి. శివునికి మీ చేతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఉన్న నేటు దీనివల్ల మీకు ఉన్న ఎటువంటి నెగిటివ్ శక్తి అయినా వెళ్ళిపోతుంది. ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. ఆ స్వామి వారికి గుడిలో తులసి మాల సమర్పించండి. దీనివల్ల మీకు చాలా రకాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య ఎవరికైతే తరచుగా గొడవలు జరుగుతున్నాయో వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే గనక మీరు అవునన్నా కాదన్నా ఇలాగే జరుగుతుంది. నరదృష్టి కూపంలోకి లాగేస్తుంది. మీరు ఏదైనా శివాలయానికి వెళ్ళడాన్ని మాత్రం నిత్యము కాకపోయినా అప్పుడప్పుడైనా అలవాటు చేసుకోండి. నాగేంద్ర స్వామి గుడిలో కానీ లేదంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కానీ రెండు నాగుపాముల పడగలు అంటే రెండు నాగుపాములు పెనవేసుకుని ఉంటాయి కదా, ఆ రాతి విగ్రహానికి ఒక గ్లాసుడు పాలు పోసి పసుపు కుంకుమ వేసి చక్కగా జిల్లెడు ఆకు మీద బెల్లపు ముక్కను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి శుభ్రంగా పోతాయి. ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఎప్పుడూ కూడా ఏ సిచ్యువేషన్లో అయినా కూడా కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అనే ఒక కొత్త నియమాన్ని ఇక నుంచి అయినా పాటించండి. ఎందుకంటే మీ యొక్క మంచి మనసు ఉన్న వాళ్ళకి కోపం కూడా ఎక్కువే. అలా కోపం వల్ల మీకు తెలియకుండానే మీకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఒక మాట నోట్లో నుండి బయటకు వచ్చేటప్పుడు ఈ మాట నేను అనడం వల్ల ఎదుటి వారు వింటారా లేదా, లేదా ఇది ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు వినొచ్చు అని చెప్పి ఇలా ఆలోచించుకుని దానికి తగ్గట్లుగా మీరు మాట్లాడండి. అలవి కాని చోట అధికులం అనరాదు. మన పెత్తనం జరగని చోట మనం పెత్తనం చెలాయించడం వల్ల మనకే అవమానం ఎదురవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడాను మీరు ముందే తెలుసుకోండి. దాన్ని బట్టి అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఎవరైతే ఆ స్త్రీలు ఉన్నారో వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి వారికి ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేయొద్దు. అసలు ఎక్కువ కాదు, అస్సలు ఖర్చు చేయకుండా ఉండండి. మీ లిమిట్స్లో మీరు ఉండండి. మీ ఫ్యామిలీని మీరు హ్యాపీగా చూసుకోండి. మీ లిమిట్స్లో మీరు ఉండండి. మీ ఫ్యామిలీని మీరు హ్యాపీగా చూసుకుని మేము చెప్పిన పనులన్నీ చేసుకుంటూ ప్రతి అమావాస్యకు ఎర్రనీళ్లు తిప్పి వేసుకుంటూ ఉంటూ బయటికి వెళ్ళినప్పుడల్లా అరికాళ్లలో కాటుక చుక్క పెట్టుకుని వెళ్ళడం, జోబులో నిమ్మకాయ పెట్టుకుని వెళ్ళడం, ఇటువంటివి అన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీరు చాలా వరకు కూడా ఒడ్డున పడతారు. చాలా సమస్యల నుండి దూరమయ్యి మీ జీవితాల్లోకి అదృష్టం అడుగు పెడుతుంది. అర్థమైంది కదండి. ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చింది అనిపిస్తే వీడియోకి లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.